ఎగ్స్ చూడగానే మీకు అర్థమైపోయి ఉంటుంది అక్క ఈరోజు ఎగ్ కర్రీ చేస్తుందేమో అని. అవునండి, ఈ రెసిపీ సైడ్ డిష్గా బాగుంటుంది, లేదా ఉత్తి రైస్లో కలుపుకున్నా సరే చాలా బాగుంటుంది. ఈ వీడియో మిస్ అయ్యారో మంచి రెసిపీ మిస్ అయిపోతారు. కోడిగుడ్డుతో వెల్లుల్లి కారం ఎలా చేయాలో చూసేద్దాం రండి.
ఈ కోడిగుడ్డు వెల్లుల్లి కారంకి కోడిగుడ్లను ఉడకపెట్టుకోవాలి. స్టవ్ మీద గిన్నెలోకి నీళ్ళని పోసి కోడిగుడ్లు పెట్టి మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో చక్కగా ఉడికించుకోవాలి.
మొచ్చి రైమ్ పాడు. A B C D E పాడు.
పది నుంచి పన్నెండు నిమిషాలకి కోడిగుడ్లు మంచిగా ఉడికిపోతాయి. ఇప్పుడు పొట్టంతా కూడా తీసేసి పక్కన ప్లేట్లో పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద కడాయిని పెట్టుకుని ఆయిల్ వేసి ఆవాలు, ఎండుమిర్చి, ఇందాక రోట్లో వెల్లుల్లిపాయ జీలకర్ర దంచుకున్నాను కదా, అది కూడా వేసేసి బాగా మగ్గిన తర్వాత ఒక్క ఉల్లిపాయ పేస్ట్ కూడా వేసి అది కూడా బాగా ఫ్రై అయ్యాక ఉప్పు, పసుపు, కారం వేసి గుడ్లని ఇలా మధ్యలోకి కట్ చేసుకుని ఆ గుడ్లు కూడా వేసేసి రెండు పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు కూడా వేసి బాగా కలుపుకొని ఒక రెండు మూడు నిమిషాల పాటు అలా ఫ్రై అయిన తర్వాత ఫైనల్గా కొంచెం కొత్తిమీర వేసి దించేసేయడమే. ఎక్స్ట్రాగా ఎలాంటి మసాలాలు వేయనవసరం లేదు. ఉత్తి అన్నంలోకి కలుపుకొని తిన్నా కడుపు నిండా తినేస్తాం, చాలా రుచిగా ఉంటుంది. రెసిపీ నచ్చితే లైక్ చేసేయండి.